రోజు రోజుకు రామ్ గోపాల్ వర్మ చేష్టలు శృతిమించిపోతున్నాయి. సామాజిక ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తూ ఆర్జీవీపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ సారథ్యంలో ఈరోజు రాజమండ్రి లోగల 3వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆర్యాపురం లోగల రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయం నుండి పార్టీ సెక్యులర్స్, శ్రేయోభిలాషులు భారీగా కదలి వెళ్లి రాజమండ్రి 3వ పట్టణ SHO వారికి ఫిర్యాదు అందజేశారు. రామ్ గోపాల్ వర్మ కొన్ని మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా అఖండ భారతీయులు అమితంగా విశ్వాసించే రామాయణ, మహాభారతాల కోసం వ్యంగ్యంగా మాట్లాడుతూ భారతీయ మనోభావాలను దెబ్బతీస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల మధ్య కుట్రపూరితంగా సొంత లాభాపేక్షకై ప్రాంతీయ విభేదాలను కొత్తగా రెచ్చగొడుతున్నారు. మరింత పైశాచికత్వంతో భారతీయ సైనికుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగాను, సైనికుల మనోభావాలను బాధించే విధంగాను శృతిమించిన ప్రేలాపనలు చేస్తున్నారు. అఖండ భారతీయులు ఆరాధ్య దైవంగా కొలిచే పరమశివుని కోసం వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కోసం, సరస్వతీ మాత కోసం, మానవ సంబంధాల కోసం తప్పుడిగా మాట్లాడుతున్నారు. యాంకర్ స్వప్నతో కలిసి ఉద్దేశపూర్వకంగానే ముందుగా కుట్రపూరితంగా సిద్ధం చేసుకున్న ప్రశ్నలతో సామాజిక ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నారు.
ఈరోజు మతపరమైనటువంటి వివాదాలు సృష్టించడం ఒక ప్యాషన్గా మారిపోయింది ఆంధ్రప్రదేశ్లో. కొంతమంది వ్యక్తులు దీన్ని ఎజెండాగా తీసుకొని పర్సనల్గా వాళ్ళ వ్యక్తిగత లబ్ధి పొందుతున్నారు. దాంట్లో భాగంగానే ఈ రామ్ గోపాల్ వర్మని ఒక ఫిలిం డైరెక్టరు, అతను శృతిమించినటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నాడు. అలాగే ఇండియన్ ఆర్మీ కోసం కూడా చాలా చులకనగా మాట్లాడడం, భారతీయ సైన్యం ఎందుకు పనికిరానటువంటి వాళ్ళగా అన్నట్టుగా ఒక కొల్యూటెడ్ ఇంటర్వ్యూస్ చేస్తూ ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. అలాగే కొంతమంది హిందూ దేవుళ్ళని, అలాగే కొన్ని మతపరమైనటువంటి వివాదాలని, అలాగే ప్రాంతీయ వివాదాలని రెచ్చగొడుతూ ప్రజల్లో ఒక విధమైనటువంటి శాంతి భద్రతల సమస్యల్ని సృష్టించేటటువంటి కుట్ర రామ్ గోపాల్ వర్మ చేస్తున్నాడు. ఎందుకంటే బాగా చాలా వీడియోస్ నేను మాట్లాడుతున్న అన్నీ కూడా ఆన్ మెరిట్స్ రికార్డెడ్ ఎవిడెన్స్తో ఈరోజు పోలీస్ వారికి అతని మీద 156 అలాగే వివిధ సెక్షన్స్ మీద చర్యలు చేపట్టమని చెప్పి డీటెయిల్డ్ కంప్లైంట్ ఎలాంగ్ విత్ video క్లిప్పింగ్స్తో సహా నేను ఈరోజు 3 టౌన్ CI గారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దాని మీద కేసు కట్టి ఈ సమాజాన్ని భద్రతగా ఉంచడంలో పూర్తిగా చర్యలు చేపట్టాలని, అలాగే రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే ఈ రాష్ట్రంలో మత సామరస్యం పూర్తిగా విచ్ఛిన్నమైపోతుంది. మతపరమైనటువంటి వివాదాలు శృతిమించితే దీని మూలంగా ఈ రాష్ట్రం అశాంతిగా మారుతుంది. ఇలాంటి పరిస్థితులు జరగకూడదు అంటే ఖచ్చితంగా ప్రభుత్వం నిజాయితీగా స్పందించాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదుని దీంతో కాదు, రామ్ గోపాల్ వర్మ మీద ఇంకా చాలా పోలీస్ స్టేషన్స్లో కేసెస్ ఉన్నాయి. కొన్ని వాళ్ళు క్లోజ్ చేశారు, అంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, ఇంకోటి అవన్నీ కూడా తిరగదోడిస్తాం. ఖచ్చితంగా ఇతని మీద సరైనటువంటి చర్యలు చేపట్టించి జైలుకి పంపించి ఈ సమాజంలో శాంతి భద్రతలను కాపాడడంలో ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈ సమాజానికి ఆదర్శంగా నిలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.